ఇప్పుడు కొన్ని మాటలు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ఈ బైబిల్ క్లాస్ తరగతిలో మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి పరిచయం చేసుకోవాలంటే ఏమని పరిచయం చేసుకుంటాడు? తనకున్న పేరును బట్టి, తనకున్న డిసిగ్నేషన్ను, తనకున్నటువంటి స్థితిని పరిచయం చేసుకుంటాడు. ఒకవేళ పేరు లేకుండా వ్యక్తి పరిచయం చేసుకోవాలనుకుంటే ఎలా పరిచయం చేసుకుంటాడు? ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, నా పేరు మీకు తెలియదు, నా పేరు నేను పెట్టుకోలేదు, నేను మీకు పరిచయం చేసుకోవాలి, ఎలా చేసుకుంటా? అంటే ఇక పేరు లేకుండా ఒక మనిషిని గుర్తుపెట్టుకోవాలంటే ఎలా గుర్తుపెట్టుకుంటాం? వాళ్ళు చేసినటువంటి పనులను లేకపోతే వాళ్ళు వేసుకున్నటువంటి దుస్తులను బట్టి మనం గుర్తుపట్టగలుగుతాం. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి నువ్వు చెప్పాలనుకున్నావు, ఆ వ్యక్తి పేరు నీకు తెలియదు, కానీ ఆ వ్యక్తి గురించి చెప్పాలి, ఎలా చెప్తావు? ఆ వ్యక్తి నీకు ఎక్కడ పరిచయం అయ్యాడు, ఆ వ్యక్తి హైట్ ఎంతో, కలర్ ఎంతో, ఆయన ఏం పని చేశాడు, అవి చెప్తాం. ఆ వ్యక్తి పలాని వ్యక్తి అని చెప్తాం మనం. అలాగే దేవుడు ఆది కాండంలో ఉన్నటువంటి ప్రజలకు తన నామమును, తన పేరును వారికి తెలియపరచుకోలేదు, వారికి చెప్పుకోలేదు. మరి అలాంటప్పుడు అక్కడి ప్రజలు ఆయనను ఎలా పిలిచారు? ఎలా గుర్తుపెట్టుకున్నారు? ఎలా సంబోధించారు? దేవునికి ఒక సొంత పేరు, ఒక ప్రాపర్ నౌను. ఆయన ఎప్పుడు తన పేరును బయలుపరుచుకున్నాడు, ప్రత్యక్షపరుచుకున్నాడు? ఆదికాండం నుంచి మనం చదువుకుంటూ వస్తే నిర్గమకాండంలో మోషేకు తన నామమును, తన పేరును బయలుపరుచుకున్నాడు, తెలియజెప్పుకున్నాడు. ఏమని తెలియజెప్పుకున్నాడు? ఎందుకు మోషేని పిలుచుకున్నాడు అక్కడ? మోషే హోరేబు పర్వతం ప్రాంతంలో గొర్రెలను కాస్తున్నాడు. ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి తన ప్రజలను, తన పిల్లలైనటువంటి ఇశ్రాయేలీయులను ఫరో చేతి క్రింద బానిసత్వంలో ఉన్న వారిని విడిపించడానికి మోషేను పంపించడం కోసం దేవుడు అక్కడ మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. వారి దగ్గరికి వెళ్ళి నేను పంపినానని చెప్పు. అయా ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు పంపినవని చెప్తా. అప్పుడు వారు ఏమని అడుగుతారు? నిర్గమకాండము 3వ అధ్యాయము 13వ వచనం. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో నేను చెప్తాను. అప్పుడు వారు నన్ను ఏమని అడుగుతారు? మా పితరుల దేవుని పేరేం పేరు అని అడుగుతారు. అప్పుడు నేను వారికి ఏమని చెప్పాలి అంటే, పితరులకు ఏం పేరు మీద ఈయన బయలుపరుచుకున్నాడు దేవుడు? ఏం పేరు మీద ప్రత్యక్షమయ్యాడు?
నేను వారి దగ్గరికి వెళుతా, మీ పితరుల దేవుడు పంపించాడు నన్ను మీ యొద్దకు అని నేను చెప్తాను. వారు అడుగుతారు, మా పితరుల దేవుని పేరు ఏం పేరు అని అడుగుతారు. ఆ పితరులకు తెలిస్తే కదా ఆ పేరు. మరి పితరులకు ఏ పేరు మీద దేవుడు ప్రత్యక్షమయ్యాడు అంటే పేరు మీద ప్రత్యక్షం కాలేదు. అంటే పేరు లేకుండా ప్రత్యక్షమయ్యాడు అంటే మరి ఎలా గుర్తుపెట్టుకున్నారు దేవుని వాళ్ళు? ఏ పేరున పిలిచారు అంటే ఇక్కడ చూడండి, అందుకు దేవుడు మోషేతో అంటాడు 14 వచనంలో, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాడు. ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలులతో చెప్పు. 15 వచనంలో అంటాడు, అందుకు దేవుడు మోషేతో మీ పితరుల దేవుడైన యెహోవా. ఎవరు? పితరుల దేవుడైన యెహోవా అనగా, యెహోవా అనగా అంటున్నాడు కింద. మళ్ళీ ఎవరు మీ పితరుల దేవుడైన యెహోవా అంటే ఎవరు చెప్తున్నాడు? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడనైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెను. ఇదే తరతరములకు నాకు జ్ఞాపకార్థమైన నామం. మీ పితరుల దేవుడైన యెహోవా. మీ పితరుల దేవుడు ఎవరు? యెహోవా. యెహోవా అంటే ఎవరో కాదు, మళ్ళీ కింద వివరణ ఇస్తున్నాడు. యెహోవా అంటే ఈ యెహోవా పితరుల దేవుడైన యెహోవా అనగా అంటున్నాడు. పితరుల దేవుడైన యెహోవా అని చెప్పి మరలా అనగా ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నాడు? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు? మరలా 16 వచనంలో కూడా అదే అంటాడు, మీ పితరుల దేవుడైన యెహోవా. పితరుల దేవుడైన యెహోవా అంటే మళ్ళీ ఎవరు అనుకోకండి, అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. అంటే మీ పితరుల దేవుడైన యెహోవా అనగా, యెహోవా అంటే మళ్ళీ ఎవరు కాదు, ఎవరు అనుకుంటున్నారు? అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. అంటే మళ్ళీ యెహోవా అని చెప్పి మళ్ళీ ఎందుకు ఇలా వివరణ ఇస్తున్నాడు? ఎందుకు వివరణ ఇస్తున్నాడు అంటే నిర్గమకాండం 6వ అధ్యాయం 2వ వచనాన్ని 3వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుడు మోషేతో ఇట్లా నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నామమున నేను వారికి తెలియబడలేదు. ఎందుకు అక్కడ మోషేకు వివరణ ఇస్తున్నాడు? మీ పితరుల దేవుడైన యెహోవా అనగా, యెహోవా అనగా ఎవరు చెప్తున్నాడు? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఎందుకు వివరణ ఇస్తున్నాడు? ఎందుకు వివరణ ఇస్తున్నాడంటే 6వ అధ్యాయంలో చెప్తున్నాడు, నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను అను పేరున అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను పేరున వాళ్లకు ప్రత్యక్షత అంటే యెహోవా అను నామము ఎవరికి తెలియదు? అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు తెలియదు వాళ్ళకి. అందుకే వివరణ ఇస్తున్నాడు. ఏమని వివరణ ఇస్తున్నాడంటే, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. అంటే వారికి ఏం తెలియదు? యెహోవా అన్న నామము తెలియదు కాబట్టి వివరణ ఇస్తున్నాడు అనమాట. మరి ఎలా ప్రత్యక్షమయ్యాడు?
తరతరములకు ఇదే నాకు జ్ఞాపకార్థ నామము, పేరు, నా పేరు ఇదే, నన్ను జ్ఞాపకం చేసుకునే పేరు ఇదే యెహోవా. మరి వాళ్ళు ఎలా జ్ఞాపకం చేసుకున్నారు? వాళ్ళకు ఎలా ప్రత్యక్షమయ్యాడు దేవుడు? ఎలా ప్రత్యక్షమయ్యాడంటే చూడండి, కొన్ని సందర్భాలు దేవుణ్ణి వారు ఎలా గుర్తుపెట్టుకున్నారు, దేవుడు వారికి ఎలా ప్రత్యక్షమయ్యాడు, ఎవరికి? పితరులకు, వితౌట్ నేమ్, పేరు లేకుండా అన్న కొన్ని మనం సందర్భాలను మనం చూస్తే, ఆది కాండములోనే 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేస్తే,
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు
ఇక్కడ అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ఎలా ప్రత్యక్షమయ్యాడంట? నేను సర్వశక్తి గల దేవుడను. ఏమని ప్రత్యక్షమయ్యాడు?
నేను సర్వశక్తిగల దేవుడు.
నేను సర్వశక్తి గల దేవుడను. మరి ఇక్కడ ఏమని ఉంది? 99 ఏండ్ల వాడైనప్పుడు ఎవరు ప్రత్యక్షమయ్యారు? యెహోవా ప్రత్యక్షమాయను అని ఉంది. అని యెహోవా ప్రత్యక్షమాయను అని ఇచ్చి దాని కింద మళ్ళీ దాన్ని ఏమని కంటిన్యూషన్ చేస్తున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడను అని అబ్రహాముకు దేవుడు చెప్పుకుంటున్నాడు. ఏమని? నేను సర్వశక్తి గల దేవుడను అని చెప్పుకుంటున్నాడు. దేవుడు అబ్రహాముతో చెప్పుకుంటున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను అని. అలాగే ఆది కాండములోనే 26వ అధ్యాయం 23వ వచనం, 24వ వచనం, అక్కడ నుండి అతడు బేర్షెబాకు వెళ్ళెను, ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై. ఎవరికి? ఇస్సాకుకు ప్రత్యక్షమయ్యాడు. ఇస్సాకుకు ప్రత్యక్షమై ఏమంటున్నాడు? ఆ రాత్రి యెహోవా ఇస్సాకుకు ప్రత్యక్షమై ఏమని చెప్తున్నాడంట? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. ఏమని చెప్తున్నాడు? నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. దానికి ముందు ఏమనుంది? యెహోవా అతనికి ప్రత్యక్షమై అని ఉంది. అర్థమైందా? కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? యెహోవా అను నామమున నేను వారికి ప్రత్యక్షత కాలేదు. ఎలా ప్రత్యక్షమయ్యాడంట? సర్వశక్తి గల దేవుడను అను, సర్వశక్తి గల దేవుడను అని నేను ప్రత్యక్షమయ్యాను, కానీ యెహోవా అను నామమున నేను వారికి ప్రత్యక్ష కాలేదు. ఇక్కడ ఇస్సాకుకు ప్రత్యక్షమై చెప్తున్నాడు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. అలాగే ఆదికాండంలోని 26వ అధ్యాయంలోనే 2వ వచనంలో అంటాడు, యెహోవా ఇస్సాకుకు ప్రత్యక్షమై అని అంటాడు. ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? ఇస్సాకుకు ప్రత్యక్షమయ్యాడు. ఏమని చెప్తున్నాడు? నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి. ఎవరిని? నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి. 28వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఆదికాండము 28:3. ఇస్సాకుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఇస్సాకుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏమని? సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి. ఏమంటాడట? ఎవరు చెప్తున్న మాట ఇది? ఇస్సాకు యాకోబుకు చెప్తున్నాడు. ఏమని? సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించును, నీవు అనేక జనములగునట్లు నీకు సంతాన వృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి. ఎవరు మాట్లాడుతున్నారు? ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకు చెప్తున్నాడు. ఏమని? సర్వశక్తి గల దేవుడు. అంటే ఇస్సాకుకు ఏమని తెలుసు? దేవుడు సర్వశక్తి గల దేవుడు అని తెలుసు. అబ్రాహాముకు ఏమని తెలుసు? సర్వశక్తి గల దేవుడు అని తెలుసు. ఇస్సాకు యాకోబును ఏమని దీవిస్తున్నాడు? సర్వశక్తి గల దేవుడు నిన్ను విస్తరింపజేస్తాడు నీ సంతానాన్ని అని చెప్తున్నాడు.
అలాగే 28వ అధ్యాయంలోనే 13వ వచనం చూడండి ఒకసారి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి ఏమంటున్నాడు? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, ఇస్సాకు దేవుడనైనా యెహోవాను. యాకోబు తల్లిదండ్రుల దగ్గర నుండి మామ దగ్గరికి పారిపోతున్నాడు. ఆ రాత్రి బెయేర్షెబా ప్రాంతంలో ఆ చీకటి అయితే అరణ్యంలో పండుకున్నాడు. అప్పుడు దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. చూడు, అంటే నేమ్ వితౌట్ నేమ్ పరిచయం ఎలా ఉందో. నీ తండ్రి అయిన అంటే దేవుడు ఎవరి ద్వారా పరిచయం? నీ తండ్రికి పరిచయం అయ్యాను, నీ తాతకు పరిచయం అయ్యాను. నీ తాత ఎవరు? అబ్రహాం. అబ్రహాము దేవుడను, నీ తండ్రి అయిన ఇస్సాకు దేవుడను అని పరిచయం అవుతున్నాడు. ఇంకో మాట చూడండి, ఆది కాండము 31వ అధ్యాయం 5వ వచనం.
మీ తండ్రి కటాక్షము
మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద ఉండలేదు, నాకు కనబడుచున్నది అలాగని. అయితే నా తండ్రి యొక్క దేవుడు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? యాకోబు అంటున్నాడు. ఏమంటున్నాడు? పేరు లేదా? పేరు లేదు. నా తండ్రి యొక్క దేవుడు. వీళ్ళు కూడా దేవుడు ఏమని చెప్తున్నాడు వాళ్ళతో? నీ తండ్రి దేవుణ్ణి, అబ్రాహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, సర్వశక్తి గల దేవుణ్ణి. దేవుడు అలా పరిచయం అయ్యాడు. వీళ్ళు ఏమని చెప్తున్నారు? వీళ్ళు ఏమని చెప్పుకుంటున్నారు? వీరు కూడా అదే అంటున్నారు. ఏమంటున్నారు? నా తండ్రి యొక్క దేవుడు. ఆయన అలా పరిచయం అయ్యాడు. వీరు కూడా అలాగే జ్ఞాపకం చేసుకుంటున్నారు, నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు. 13వ వచనం, నీవెక్కడ స్తంభం మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుకుంటివో ఆ బేతేలు దేవుడను నేనే. ఎక్కడ మొక్కున్నాడు ఈయన? తల్లిదండ్రుల దగ్గర నుంచి మామ దగ్గరికి, లాబాను దగ్గరికి పారిపోయేటప్పుడు ఆ అరణ్యంలో ఆ ప్రత్యక్షమై దేవుడు ఏం చెప్పాడు? నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడని ప్రత్యక్షం కాలే. మరలా ఆయన మరలా ఇక్కడ ప్రత్యక్షమయ్యా మరలా అంటున్నాడు. అది గుర్తు చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నీవు నాకు ఎక్కడనైతే మొక్కుకుంటివో నూనె పోసి, ఒక రాతి స్తంభాన్ని పెట్టి రాతి స్తంభం మీద నూనె పోసి నాకు మొక్కుకున్నవే నీ ప్రయాణంలో నీ మామ దగ్గరికి వచ్చేటప్పుడు, ఆ దేవుడు అంటే ఇన్సిడెంట్ గుర్తు చేసి వ్యక్తిని గుర్తుకు తెప్పిస్తున్నాడు. తన వరకు గుర్తు చేస్తున్నాడు. దేని చెప్పి? జరిగిన ఇన్సిడెంట్ చెప్పి. పేరును చెప్తలేడు ఇక్కడ. నువ్వు నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుకుంటివో ఆ బేతేలు దేవుడను. ఆ బేతేలులో ప్రత్యక్షమైన కాబట్టి ఏం పేరు? బేతేలు దేవుడు. బేతేలులో నీకు ప్రత్యక్షం కాలే ఆ దేవుని, బేతేలులో ప్రత్యక్షమైన దేవుణ్ణి. పేరు లేదా అంటే పేరు లేదు. పేరు లేదంటే పేరు లేదు అక్కడ. ఇంకొక వచనం చూడండి, 31వ అధ్యాయంలోనే 29వ వచనం.
మీకు హాని చేయుటకు
మీకు హాని చేయుటకు నా చేతనవును, అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు.
నా చేతనవును. అయితే మీ తండ్రి యొక్క
ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? లాబాను యాకోబుతో అంటున్నాడు. యాకోబు భార్య పిల్లల్ని తన పశు మందలను తీసుకొని పోయేటప్పుడు మామ ఎదుర్కొని దారి మధ్యలో అడ్డుపడి అప్పుడు చెప్తున్నాడు ఏం జరిగిందో. లాబాను చెప్తున్నాడు యాకోబుతో ఏమని? మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలకకు సుమి, జాగ్రత్త అని నాతో చెప్పాడు. ఎవరు చెప్పారంట?
మీ తండ్రి యొక్క దేవుడు. యాకోబు తండ్రి ఎవరు? ఇస్సాకు. మీ తండ్రి యొక్క దేవుడు. ఏ తండ్రి యొక్క దేవునికి పేరు లేదా అంటే పేరు అప్పుడు ఇంకా దేవుడు బయలుపరచుకోలే. చూసావా ఎలా పేరు లేకుండా ఎలా దేవుని గుర్తు జ్ఞాపకం పెట్టుకోవాల్సి వస్తుందో, గుర్తు చేసుకోవాల్సి వస్తుందో, జ్ఞప్తికి తెచ్చుకోవాల్సి వస్తుందో. మీ తండ్రి యొక్క దేవుడు లాబానునైన నాకు రాత్రి వేళ కలలో ప్రత్యక్షమై చెప్పాడు, యాకోబుతో నువ్వు ఏది మాట్లాడొద్దు సుమి, జాగ్రత్త అని అన్నాడంట. 42వ వచనం చూడండి.
నా తండ్రి దేవుడు,
యాకోబు అంటున్నాడు ఇక్కడ, నా తండ్రి దేవుడు, నా తండ్రి ఎవరు?
అబ్రాహాము దేవుడు,
ఇస్సాకు. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడలా నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతోనే పంపుదువు మావా.
ఇస్సాకు
లాబానుతో అంటున్నాడు యాకోబు. ఏమంటున్నాడు? నా తండ్రి యొక్క దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు. ఏ ఆ దేవునికి పేరు లేదా? లేదు. లేదంటే లేదు. ఇంకో మాట చూడండి, 33వ అధ్యాయం 20 వచనం. ఆది కాండం 33వ అధ్యాయం 20 వచనం.
అక్కడ ఒక బలిపీఠము కట్టి
అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇస్రాయేల్ అను పేరు పెట్టెను.
ఎల్
ఎవరు పెట్టారు? యాకోబు ఇక్కడ గుడారము వేసి బలిపీఠము కట్టించి దానికి ఏం పేరు పెట్టాడంట? ఎల్ ఎలోహేయి ఇస్రాయేల్ అని పేరు పెట్టాడంట. దాని అర్థం ఏంటి? ఇశ్రాయేలు దేవుడే దేవుడు, ఇశ్రాయేలు దేవుడే దేవుడు. అంటే ఇశ్రాయేలు దేవుడే దేవుడు. ఆ దేవుని పేరు లేదా? ఇశ్రాయేలు దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాము దేవుడు. అర్థమైందా? అంటే దేవుని గుర్తు చేసుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి ఎలా గుర్తు చేసుకుంటున్నారు ఎలా గుర్తు చేసుకుంటున్నారు, ఎలా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎలా చెప్పుకుంటున్నారు చూడండి. ఇంకో మాట చూడండి, 35వ అధ్యాయం మొదటి వచనం. దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనపడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్ప. నీవు పారిపోయినప్పుడు కనపడిన దేవుడు. ఏ ఆ దేవుని పేరు లేదా? దేవుడు అంట యాకోబుకు ప్రత్యక్షమై చెప్తున్నాడంట, నీవు పారిపోయినప్పుడు కనపడిన దేవుడు. ఎప్పుడు పారిపోయిండు? అన్నకు మోసం చేసి పారిపోతున్నాడు. ఎక్కడి నుంచి? తల్లిదండ్రుల దగ్గర నుంచి మామ దగ్గరికి, లాబాను దగ్గరికి పారిపోతున్నప్పుడు. పారిపోయినప్పుడు ప్రత్యక్షమయ్యాడే బేతేలులో. నువ్వు పారిపోయినప్పుడు కనపడిన దేవుడు, నువ్వు రాయి మీద నూనె పోసినప్పుడు కనపడి నువ్వు మొక్కుకొనిన దేవుడు బేతేలు దేవుడు. చూసావా? అంటే దేవునికి పేరు లేకుండా ఎలా గుర్తుకు చేసుకోవాల్సి వస్తుందో. దేవుడు ఎలా అంటే పేరు చెప్పలేదు, దేవుడు తన పేరు చెప్పలేదు, కానీ తనను గుర్తుకు వారికి తెప్పించడానికి జరిగిన ఇన్సిడెంట్ని ఎలా వారికి జ్ఞప్తి చేస్తున్నాడు చూడండి. నీవు పారిపోయినప్పుడు నేను కనపడినే ఆ దేవుణ్ణి అని చెప్తున్నాడు. ఇంకొక మాట చూడండి, 35వ అధ్యాయంలోని 7వ వచనం. అతడు తన సహోదరుని యొదట నుండి పారిపోయినప్పుడు, ఎవరు? యాకోబు తన సహోదరుడైన ఏశావు యొదట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఎల్ బేతేల్ అని పేరు పెట్టాను. ఎల్ బేతేల్ అంటే బేతేలు దేవుడు.
బేతేలు దేవుడు.
ఏ దేవుడు? బేతేలు దేవుడు. అంటే బేతేలులో ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రత్యక్షమైన దేవుని గుర్తుపెట్టుకోవడానికి పేరు తెలియదు. పేరు తెలియనప్పుడు ఏమని గుర్తుపెట్టుకున్నాడు? జరిగిన ఇన్సిడెంట్ను గుర్తుపెట్టుకుంటున్నాడు అనమాట. బేతేలులో ప్రత్యక్షమయ్యాడు కనుక ఆ బేతేలులో ప్రత్యక్షమైన దేవుడు బేతేలు దేవుడు. 35వ అధ్యాయంలోని 11వ వచనం చూడండి ఒకసారి.
మరియు దేవుడు, నేను సర్వశక్తిగల
దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుదు. ఎవరికి ప్రత్యక్షమయ్యాడు దేవుడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? యాకోబుతో అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడను. చూసావా? అర్థమైందా? అబ్రాహాముతో ఏమన్నాడు? సర్వశక్తి గల దేవుడు అని అన్నాడు. ఇస్సాకుతో ఏమన్నాడు? సర్వశక్తి గల దేవుడు అన్నాడు. యాకోబుతో ఏమంటున్నాడు? సర్వశక్తి గల దేవుడు అని చెప్పుకుంటున్నాడు. వీళ్ళు గుర్తుపెట్టుకోవడానికి దేవుడు ప్రత్యక్షమైన ప్లేసులను, ఆ ఇన్సిడెంట్ను గుర్తుపెట్టుకొని దేవుని గుర్తు చేసుకుంటున్నారు. నేను పారిపోయినప్పుడు ప్రత్యక్షమైన దేవుడు, మొక్కుకున్నప్పుడు ప్రత్యక్షమైన దేవుడు, నా తండ్రితో మాట్లాడిన దేవుడు. పేరు తెలియదు, దేవుని పేరు తెలియదు. ఇంకో మాట చూడండి, 46వ అధ్యాయం మొదటి వచనం. ఆది కాండములోనే 46వ అధ్యాయం మొదటి వచనం.
అప్పుడు ఇశ్రాయేలు
అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి
తనకు కలిగినదంతయు బలులను అర్పించెను.
యాకోబు ఎవరికి బలి అర్పించాడు? బలిపీఠాన్ని కట్టి.
దేవుని బలులను.
ఆ దేవునికి పేరు లేదా? తన తండ్రి అయిన ఇస్సాకు దేవుడు, తన తండ్రి
ఇస్సాకు దేవుడు.
అయిన ఇస్సాకు దేవుడు అంటే తన తండ్రి దేవునికి పేరు లేదా? ఆయన గుర్తు చేసుకోవాలంటే ఎలా గుర్తు చేసుకుంటున్నారు? నా తండ్రి అయిన ఇస్సాకు దేవుడు. ఆ దేవుడు ఎవరు? అంతే, పేరు తెలియదు. అర్థమైందా? మూడో వచనం కూడా చూడండి.
ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి ఐగుప్తు
ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తు వెళ్ళుటకు భయపడకు యాకోబు, నువ్వు వెళ్ళు, నిన్ను నేను అక్కడ గొప్ప జనం చేసి మరలా నేను ఆ జనాన్ని తీసుకొస్తా అని చెప్పాడు. యోసేపు రథాలను పంపాడు యాకోబు కోసం. యాకోబు వెళ్ళాలా వద్దా అని ఆలోచన చేస్తున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నేనే దేవుడను. ఏ దేవుడను? నీ తండ్రి దేవుడను. నీ తండ్రికి ప్రత్యక్షమయ్యాను, నీ తాతకు ప్రత్యక్షమయ్యాను, నీకు ప్రత్యక్షమయ్యాను. నీ తండ్రి దేవుడను, ఐగుప్తుకు వెళ్ళుటకు నువ్వు భయపడకుము. 48వ అధ్యాయం 3వ వచనం. ఆది కాండములోని 48వ అధ్యాయం 3వ వచనం. యోసేపును చూచి, ఎవరు? యాకోబు చూచి, కనాను దేశమందలి లూజులో సర్వశక్తి గల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి. ఏమని చెప్తున్నాడు?
సర్వశక్తి గల దేవుడు.
యాకోబుకు చెప్తున్నాడు. యాకోబు తన కుమారుడైన యోసేపుకు చెప్తున్నాడు. ఏమని? సర్వశక్తి గల దేవుడు నాకు కనపడి నన్ను ఆశీర్వదించాడు. ఎక్కడా? లూజులో కనపడ్డ దేవుడు. అదో ప్రాంతం, లూజు అనే ప్రాంతంలో నాకు కనపడ్డాడు. ఆ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకుంటున్నాడు. ఆ ప్రాంతంలో కనపడిన దేవుణ్ణి గుర్తుపెట్టుకొని చెప్తున్నాడు అనమాట. ఆ దేవుడు నీకు సంతానాభివృద్ధి చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు యోసేపు అని యోసేపును దీవిస్తున్నాడు. యోసేపును దీవిస్తున్నాడు. ఎవరిని జ్ఞాపకం చేసుకొని దీవిస్తున్నాడు? ఎవరి నామములో దీవిస్తున్నాడు? నామములు ఎవరి నామములో దీవిస్తలేడు అక్కడ. ఆడ నామం లేదు. నాకు కనపడిన లూజులో కనపడిన దేవుడు సర్వశక్తి గల దేవుడు అని పేరున నాకు ప్రత్యక్షమయ్యాడే. ఆ సర్వశక్తి గల దేవుడు ఏం పేరు? పేరు లేదు. నాకు పలాని ప్లేసులో కనపడిన దేవుడు ఏమని ప్రత్యక్షమయ్యాడు? సర్వశక్తి గల దేవుడు నన్ను ప్రత్యక్షమయ్యాడే ఆ ప్రాంతంలో. ఆ దేవుడు యోసేపు నీ సంతానాన్ని విస్తరింపజేస్తాడు ఐగుప్తులో అని యాకోబు యోసేపు సంతానాన్ని దీవిస్తున్నాడు. ఇంకా మంచి అద్భుతమైన మాట చూడాలంటే 48వ అధ్యాయంలోనే 15వ వచనం.
అతడు యాకోబు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని యొదట నడుచుచుండిరో ఆ దేవుడు. ఏ దేవుడు?
ఆ దేవుడు.
నా పితరులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు వారు. యాకోబు మాట్లాడుతున్న మాట ఇది. నా పితరులైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఎవని యొదట నడుచుచుండిరో ఆ దేవుడు. ఏ దేవుడు? ఆ దేవుడు. ఆ దేవుని పేరు లేదా? లేదు. ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించనో ఆ దేవుడు. మరలా ఆ దేవుడు అంటున్నాడు. మొదట ఆ దేవుడు, మరలా లైన్ కిందంగా లైన్లో ఆ దేవుడు. ఏ దేవుడు? ఆ దేవుడు. ఏం పేరు ఆయన పేరు? పేరు లేదు. ఆ దేవుడు. అర్థమైందా? ఆ దేవుడు నిన్ను దీవిస్తాడు. అర్థమైందా? నిన్ను దీవిస్తాడు అంటే ఇప్పుడు మనం పితరులకు దేవుడు తన పేరును బయలుపరుచుకున్నాడా? బయలుపరచుకోలేదు. ఆ దేవుడు పారిపోయినప్పుడు కనపడిన దేవుడు, లూజు ప్రాంతంలో కనపడిన దేవుడు, బేతేలులో కనపడిన దేవుడు, ఇంకా ఆయా ప్రాంతాలను గుర్తుపెట్టుకుంటున్నారనమాట. అబ్రాహాము కనపడిన దేవుడు, ఇస్సాకు కనపడిన దేవుడు, నా తండ్రి దేవుడు, నా యజమానుని దేవుడు. ఎలియాజర్ అంటాడు, నా యజమానుని దేవుడు అయిన యెహోవా అన్నాడు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఆది కాండంలో యెహోవా అను నామము పితరులకు తెలియదు, పితరులకు ముందు ఉన్నటువంటి వారికి కూడా తెలియదు. ఆదాము, షేతు, ఏనోషు, నోవాహు, లోతు వీరికి కూడా యెహోవా అను నామము తెలియదు. మరి ఎలా దేవుడు ప్రత్యక్షమయ్యాడంటే సర్వశక్తిగల దేవుడునని వారి పితరుల పేరుల మీద, వారి తండ్రుల పేరు మీద వారికి ప్రత్యక్షమయ్యాడు. మరి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, యెహోవా ప్రత్యక్షమాయనని ఉంది కదా, యెహోవా మాటలాడెను, యెహోవా ప్రత్యక్షమాయను, యెహోవా మాటలాడెను, యెహోవాను స్తుతిస్తున్నాను, యెహోవా నామమున ప్రార్థన ఆరంభమైంది, యెహోవా నామమున బలిపీఠం కట్టించెను, యెహోవా మాటలాడెను అని ఉంది కదా. మరి యెహోవా అన్న నామం, ఇప్పుడు యెహోవా అన్న నామం ఎవరికి చెప్పాడు దేవుడు? మోషేకు చెప్పాడు, మోషేకే బయలుపరిచాడు. మరి మిగతా ఇక్కడ యెహోవా నామం ఎట్లా ఉంది వీరికి? ఆదాము నుంచి మొదలు పెట్టుకుంటే ఇశ్రాయేలీలు 75 మంది ఐగుప్తుకు పోయేంత వరకు యెహోవా నామము మెన్షన్ చేయబడ్డది కదా. మరి వీరికి ఎలా తెలిసింది యెహోవా నామము? వారికి వాస్తవానికి తెలియదు. కానీ యెహోవా నామము, దేవుడు తన నామమును ఎవరికి బయలుపరుచుకున్నాడు? మోషేకు బయలుపరుచుకున్నాడు. అయితే ఆది కాండం రాసింది ఎవరు? మోషే. కాబట్టి ఆది కాండం రాసింది, పంచకాండాలు రాసింది మోషే కాబట్టి దేవునికి మోషే పేరు తెలుసు కాబట్టి, దేవుడు ప్రత్యక్షమైన చోట్ల తనకు దేవుని నామము తెలుసు కాబట్టి మోషే గారు గ్రంథకర్త పెట్టినాడు అనమాట అక్కడ. అర్థమైందా? యెహోవా అబ్రాహాముకు ప్రత్యక్షమాయను అనుంది, యెహోవా ఇస్సాకుకు ప్రత్యక్షమాయను అనుంది, యెహోవా నోవాహుకు నోవాహుతో యెహోవా ఇలాగో మాట్లాడాను అని ఉంటుంది. అంటే యెహోవా అన్న నామం ఎక్కడదంటే వారికి తెలియదు. కానీ దేవుడు మాట్లాడిన సందర్భాలలో ఆ ప్లేసులో మోషే దేవుని పేరును రాయడం జరిగింది. అంతేగాని వాస్తవికంగా అక్కడ మోషే కంటే ముందున్న వారికి యెహోవా నామము వారికి తెలియబడలేదు. గ్రంథకర్తకు తెలుసు గనక ఆయన దేవుడు ప్రత్యక్షమైన సందర్భాలలో దేవుని పేరును మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? Thank you.